కట్టుబడి ఉంటానని చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సామగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిగా సెట్ సుభాష్ అనే నేను సభ నియమావళిని కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తాన్ని సభ మర్యాదను పాటిస్తాన్ని సంప్రదాయాలను గౌరవిస్తాన్ని సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ అనే నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతి రాజు పూసపాటి I, Aditi Vijay Lakshmi, Gajapati Raju Post Party have been elected a member.